హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం konaseema జిల్లాలోని kothapeta లో అయితే ఉన్నామండి. ఈ kothapeta లో మనకి మార్కెట్ అనేది కొంచెం స్పెషల్. ఎందుకంటే ఇక్కడికి మనకి సముద్రపు చేపలు కూడా ఇక్కడే అమ్ముతారన్నమాట, డ్రై ఫిషెస్ కాడి నుంచి. సో నేనైతే ఫస్ట్ టైం అయితే వెళ్ళాను. సో ఎలా ఉంటుందని చూద్దాం అనేసి అయితే వెళ్ళాను అనమాట. మనకి ఇదేంటంటే kothapeta హై స్కూల్కి ఆపోజిట్లోనే ఉంటుంది. మనమైతే ఇప్పుడే స్టార్ట్ అయ్యాము. అంతేకాకుండా మనకి ఇక్కడ డ్రై ఫిష్ కూడా చాలా డిఫరెంట్గా అయితే అనిపించాయి నాకు. మన వెస్ట్ గోదావరిలో అలాంటి చేపలు అయితే ఉండవు. ఇవి మనకైతే డ్రై ఫిషెస్ని ఎండలో అయితే ఎండబెట్టడం జరుగుతుంది. కానీ ఇక్కడ కొన్ని చేపలను అయితే పొగతో అయితే ఆవిరి పెడతారంట. అవి కొంచెం నాకైతే డిఫరెంట్గా ఉన్నాయి. మీరు కూడా చూసేయండి.
చూస్తున్నారా, ఫ్యాన్సీ ఐటమ్ కూడా అమ్మేస్తున్నారు అన్నమాట వరుసనే.
చూపించేవి చెవులు బాగున్నాయి చూడు.
ఇక్కడ ఏమేమి అమ్ముతున్నారు? చెవులు అమ్ముతున్నారండి. చెవులివి, పట్టీలు అన్నీ అమ్మేస్తున్నారు.
పట్టీలు చూపించండి.
మనకి ఫ్యాన్సీ ఐటమ్ అన్ని అమ్మేస్తున్నారు పట్టీలతో సహా. ఇవి ఎంత పడతాయమ్మా జత? 150. ఓకే, ఇవి వచ్చేసి 150 అండి. కూడా అమ్మేస్తున్నారు ఇక్కడ. ఫ్యాన్సీ ఐటమ్ అన్ని ఇక్కడే ఉన్నాయి. పట్టీలతో సహా బ్యాంగిల్స్ అన్నీ అమ్మేస్తున్నారు అనమాట. ఇవన్నీ ఫ్యాన్సీ ఐటమే. మనకి ఇది కొంచెం దాటితే మనకి ఫిష్ మార్కెట్ అయితే ఉంటుందండి. ఆ ఫిష్ మార్కెట్ కూడా చూద్దాం ఏ విధంగా ఉంటుంది అనేది.
చూడు నూనె. మనకి ఇక్కడ ఆయిల్ డబ్బాలు అన్నీ అమ్మేస్తున్నారండి. మనకి మార్కెట్ అనగానే ఇంకా తెలియదు ఏమి ఉండదు కదా. సో అన్నీ అమ్మేస్తున్నారు ఇక్కడ వచ్చేసి. సో ఆయిల్ కూడా అంటే ఇక్కడ ఆయిల్ డబ్బాలతో సహా మొత్తం అన్నీ అమ్మేస్తున్నారు. భలే కిరాణా షాప్ ఉంటుంది చూడు, అదే విధంగా అయితే అమ్ముతున్నారు అనమాట. ఇక్కడ ఏంటంటే మనకి తక్కువ రేటుకి అయితే వస్తాయి. ఈ మామూలుగా మార్కెట్ అంటేనే బిజీ బిజీగా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఏంటంటే ఇక్కడ డ్రై ఫిష్, మామూలు ఫిష్ కూడా ఎక్కువగా అయితే దొరుకుతుంది అన్నమాట. ఆ పక్కన అన్ని డ్రై ఫిష్, ఇక్కడ వచ్చేసి నార్మల్ ఫిష్ అయితే దొరుకుతున్నాయి. చూద్దాము ఎలా ఉన్నాయి అనేది. కొమ్మరి పాములు అంటే అవి వచ్చేసి ఇవి మాట. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. అంటే మనకి డ్రై ఫిష్ అనగానే ఎండబెడతారు కదా, ఇవి అయితే ఎండబెట్టరు, కట్ల మీద అయితే కొంచెం ఆవిరి పెడతారంట, అందుకనేసి ఇవి కొంచెం నల్లగా అయితే ఉంటాయి. ఓకే, మనకి చాలా రకాల చేపలు అయితే ఉంటాయండి. ఇది వచ్చేసి మనకి డ్రై ఫిష్ అన్నమాట. ఈ పక్కన అన్ని డ్రై ఫిష్ ఇవి అయితే మనకి ఎక్కువ దొరుకుతాయి. ఇక్కడ వచ్చేసి డిఫరెంట్గా అయితే ఉన్నాయన్నమాట చేపలు వచ్చేసి. మ్యాక్సిమం ప్రతి చోట అయితే ఇవి కనిపిస్తున్నాయండి. ఎంత అండి అది? 200. మనకి ఇది వచ్చేసి కట్ట లెక్క అయితే అమ్ముతారన్నమాట, అందుకని ఇది వచ్చేసి 200. సో వీటి కాస్ట్ అయితే అలా ఉంటుంది. ఓకే, వాళ్ళు కూడా తీయాలంట, అలా ఉంటుంది, సరదా సరదాగా ఉంటుంది. ఇవి వచ్చేసి అన్ని డ్రై ఫిష్. ఇదిగో ఇవన్నీ ఇవేనండి. మ్యాక్సిమం మనకి ఎక్కువగా ఇవే కనిపిస్తున్నాయి అన్నమాట ఎండు చేపల్లో వచ్చేసి. మనకి ఇవన్నీ డ్రై ఫిషెస్ ఈ పక్కన కనిపించేవన్నీ. ఇది వచ్చేసి వంజరం. ఇది కేజీ ఎలా అండి? 600. మనకి ఇది వంజరము కేజీ వచ్చేసి 600 అయితే పడుతుందన్నమాట. ఒక్కొక్క చేపది ఒక్కొక్క కాస్ట్ అయితే ఉంటుంది. మనకి ఎక్కడ చూసినా ఇవైతే కనిపిస్తున్నాయి. సాధారణంగా అయితే కనిపించవు కదా, బాబా ఇవి రావట్లేదు. ఇవి చాలా డిఫరెంట్గా ఉన్నాయి, ఇవే కనిపిస్తున్నాయి అన్నమాట ఎక్కడ చూసినాను.
అది పెద్దదే, చిన్న వస్తాయి.
ఈ పట్టుకెళ్ళిపోయాము మన వెనకాల వచ్చేస్తే. ఇవన్నీ చేపలేమాట. ఇవి ఏంటండి, ఎలా పడతాయండి?
అది మెత్తాలండి, సప్పుడు చేప
కాస్ట్ ఎలా ఉంటాయి?
కేజీ అండి 600.
కేజీ ఏవైనా 600 లేకపోతే రకాలు దానికి ఉంటుంది.
ఏంటి దానికి
ఇవేంటండి చేపలు?
ఈ సప్పుడు చేపలండి.
చప్పటి చేపలు. ఓకే, ఈ ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్లు అయితే ఉంటాయన్నమాట. ఇవన్నీ అవే మనకి డ్రై ఫిషెస్ అయితే ఎక్కువ కనిపిస్తాయి. అటు వచ్చేసి నార్మల్ ఫిషెస్.
అది యూట్యూబ్లో పెడతారా?
ఇది ఎంత అండి కేజీ ఎలా పడతాయి?
600
600. అంటే ఇవి సేమ్ కాస్టేనా?
కాదండి, అది తక్కువ అండి.
ఇది తక్కువ. ఓకే, మనకి ఇవే ఇంకేమున్నాయి? అవండి సావడాయిలు, అవి ఎలా పడతాయి?
సావిడ కేజీ 400.
కేజీ 400. బయట మార్కెట్కి వీటికి ఏమైనా తేడా ఉంటుంది అంటారా? లేక సరుకు తేడా ఉంటుంది.
తేడా ఉంటుంది
మనకి ఏంటంటే ఇక్కడ మంచి క్వాలిటీ అయితే దొరుకుతుంది అన్నమాట. ఇది ఎందుకు చూపిస్తున్నా అంటే మనకి ఎక్కువగా డ్రై ఫిష్ అయితే దొరుకుతూ ఉంటుంది, అందుకని అయితే ఇవి వచ్చేసి మనకి సందువలు అన్నమాట.
ఇవి వచ్చేసి మనకి సందువాలు, ఎక్కువగా సందువాలు అయితే కనిపిస్తున్నాయి ఈ లైన్ మొత్తం. మనకి ఇవన్నీ ఫిషెస్ అన్నమాట, పీతలు అన్నీ కనిపిస్తున్నాయి. సొర, ఇది వచ్చేసి సొర. దీని సొర కాస్ట్ ఎంత పడుతుందండి? జత 300. ఇవ్వండి ఎంత మనకి జత వచ్చేసి 1000 అయితే పడుతుందంట. అవండి ఏంటండి చేపలండి? ఓకే, డిఫరెంట్గా ఉన్నాయన్నమాట నేమ్స్ అన్నీ. మనకి ఆల్మోస్ట్ అన్ని ఇవే చేపలు అయితే కనిపిస్తున్నాయి. ఒక పెద్ద చేప అయితే ఇద్దాం, అదే సొంతవే. రేటు జత 350. ఒకసారి పైకి చూపించారు. మనకి ఇవి వచ్చేసి సొర జత 350 అయితే పడుతుంది అన్నమాట. ఒకటి వచ్చేసి ఒక కాస్ట్ అయితే ఉంటుంది. ఇవన్నీ చేపలు ఇవే మనకి ఎక్కువ డిఫరెంట్గా ఉన్నాయి. ఇంకా అక్కడ కొన్ని చేపలు అయితే ఉన్నాయి, అవి కూడా అయితే చూద్దాము. ఓకే, మనకు వచ్చేసి ఇక్కడ పీతలు కూడా అమ్మేస్తున్నారు. 400. ఓ పట్టుకొచ్చండి. తల్లు ఉన్నాయా? ఇవి వచ్చేసి పీతలు. కట్ట వచ్చేసి ఇలాగా 400 అయితే ఉంటాయి అన్నమాట. అమ్మ సముద్రం పీత, ఇది గోదావరి పీత. ఓకే, ఇవి వచ్చేసి గోదావరి పీతలు అండి. ఓకే, సముద్రం చేపలు అండి. ఇవన్నీ వచ్చేసి సముద్రం చేపలు అన్నమాట. చాలా డిఫరెంట్గా మనకి చేప వచ్చి అలా ఉంటుందన్నమాట. మనకి ఈ సముద్రం నుంచి అయితే తీసుకొస్తారు. చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి పర్టికులర్ గా 4000 అంట. ఇవన్నీ సందువ చేపలు. ఇవన్నీ చూపిస్తున్నాను కదా, వేరుగా కనిపిస్తున్నాయి కదా. ఇవి ఏంటండి? తెల్ల సందువ చేపలు, తెల్ల సందువ చేప అంటండి. మనకి ఇదైతే చాలా డిఫరెంట్ గా ఉంది. చుట్టూ టైప్ లో అయితే డిజైన్ లా వచ్చింది. ఇవన్నీ సముద్రం చేపలే కదండి. ఇవి వచ్చేసి అన్ని సముద్రం చేపలే.
చెప్పేస్తున్నాడు.
అయితే సావిడేలు కదా, ఇవి వచ్చేసి సావిడేలు. సావిడే మనకి సావిడే వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి పచ్చి సావిడ. ఇవి ఏంటండి చేపలు? మాగాలంట. చాలా డిఫరెంట్ గా అయితే ఉన్నాయి అన్నమాట. ఇవి వచ్చేసి చాలా డిఫరెంట్ గా అయితే ఉన్నాయి మాగాలు వాటి పేర్లు. ఇవన్నీ వచ్చేసి సముద్రం చేపలు అన్నమాట.